Hello friends, welcome back to my channel. నేను మీ శైలజ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇప్పుడు నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? ఏకనాథేశ్వరి టెంపుల్ అండి. ఈ టెంపుల్ ఎక్కడుందంటే ఉడిపి దగ్గరలో బార్కూర్ అనే ఊర్లో అయితే ఉంది. ఈ టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. ఓల్డ్ టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్లో మనము ఏం కోరుకుంటే అవంతా జరుగుతాయంట. అంటే ఫ్యామిలీ ఏమైనా ప్రాబ్లమ్స్లో ఉంటే, లేదా సంతానం కావాలంటే, లేదా ఎవరన్నా ఏమన్నా చేయించింటే దానికైతే ఇది చాలా ఫేమస్ టెంపుల్ అంట. నాకు కూడా తెలియదు, కానీ అక్కడ జనాలు అయితే చెప్తారు. ఇక్కడికి ఎక్కువ మంది వస్తారండి జనాలు. నేను కూడా వెళ్ళిన రోజైతే చాలామంది అయితే వచ్చినారు. వచ్చి వాళ్ళు ఏమన్నా కోరుకుంటే అవి నెరవేరింటే అమ్మవారికి సీర సీరలు ఇచ్చేదే కానీ, పూజ చేయించడమే కానీ అట్లంతా జరుగుతుంది అక్కడ. మనము అమ్మవారి ముందరకు వెళ్ళి ఏం కోరుకుంటే అది జరుగుతుందంట. కానీ వెంటనే జరగదంట, కొంచెం టైం అయితే పడుతుందంట. చూడండి, ఇక్కడ పాతకాలం బావి అయితే ఉందండి. ఇక్కడ ఏమన్నా అమ్మవారికి అభిషేకం అట్లా జరగాలంటే ఆ బావిలో నీళ్ళు తీసుకొని యూజ్ చేస్తారు. చూడండి, అమ్మవారు అయితే చాలా బాగుందండి చూ చూడడానికైతే. నాకైతే నేను ఏం కోరుకోలేదు, కానీ నాకైతే చాలా ప్రశాంతతగా అంటే చాలా హ్యాపీగా అయితే అనిపించింది. టెంపుల్ అంటేనే మన మైండ్ రీఫ్రెష్ రీఫ్రెష్ అవుతుంది. మనం టెంపుల్ లోపలికి ఎంట్రీ ఇచ్చేపటికే మనకి ఎన్ని టెన్షన్ ఉన్నా ఆటోమేటిక్ అయితే మనం కూల్ అయిపోతాము. నాకైతే ఈ ఈ టెంపుల్ చాలా బాగా అనిపించింది. ప్లస్ ఇక్కడ మధ్యాహ్నం వచ్చే వస్తారు కదా దేవస్థానానికి, వాళ్ళకైతే లంచ్ అయితే వీళ్ళు పెడతారండి. చా నేను కూడా తిన్నా, చాలా టేస్టీగా చాలా బాగుంది. ఒకవేళ మీరు కూడా ఇక్కడికి వెళ్ళాలంటే రాండి, వచ్చి చాలా ఎంజాయ్ చేస్తారు కూడా. చాలా నేచర్ కూడా చాలా బాగుందండి. మరి మీకు ఈ టెంపుల్ ఎలా నచ్చింది? నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. And thank you for watching this video.